హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈ రోజు రెసిపీ కొబ్బరి లడ్డు. ఈ కొబ్బరి మనం బెల్లంతో చేస్తున్నాము. ఈ లడ్డు హెల్త్కి కూడా చాలా మంచిది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది, అంత బాగుంటుంది. మనం పూజలు ఇంట్లో ఎక్కువ చేసుకున్నప్పుడు, పండగలప్పుడు కొబ్బరి మిగిలిపోతుంది కదా, ఇలా కొబ్బరి లడ్డు సింపుల్గా ఇంట్లో చేసి పెట్టండి, పిల్లలకి హ్యాపీగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ముందు ఒక కొబ్బరికాయని పగలగొట్టుకొని దాన్ని ఇట్లా ముక్కలుగా సన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది మొత్తాన్ని మనం మిక్సీ వేసుకొని మెత్తగా తురుముకుందాం. ఇప్పుడు కొబ్బరి అంతా బాగా మెత్తగా అయింది. మరీ మెత్తగా కాదు, మరీ బరగ్గా కాదు, అట్లా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుమంతా ఎంత వచ్చిందనేది కొలత చూసుకుందాం. ఇప్పుడు కొబ్బరి తురుము ఒక కప్పు ఉంది. ఇది మొత్తం ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం బెల్లం కూడా తీసుకొని ఇలా తురుముకొని పెట్టుకోవాలి. ఇది కూడా ఒక కప్పు తీసుకోవాలి. కప్పు కొబ్బరికి కప్పు బెల్లం సరిపోతుంది. స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు కప్పు కొబ్బరి తురుముకి కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యిలోనే మనం కొబ్బరి అంతా వేసుకొని వేయించేసుకుందాం. ఇది సన్న మంట మీదే మనం వేయించుకుంటూ ఉండాలి. కొబ్బరి మాడకుండా దోరగా వేయించుకుంటూ ఉండాలి ఒక త్రీ మినిట్స్. ఈ కొబ్బరి తిప్పేటప్పుడు కింద ఇట్లా అడుగంటుకోకుండా మనం తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొబ్బరి అంతా బాగా వేగిపోయింది, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు బెల్లం వేసేసుకుందాం. ఈ బెల్లాన్ని కొంచెం వాటర్ వేసేసి పాకంలాగైనా పట్టుకొని వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. ఆల్రెడీ బెల్లం అంతా తురిమేసాను కాబట్టి తొందరగానే కలిసిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని కొబ్బరి రెండు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మూడు యాలకులు కొంచెం పంచదార తీసుకొని దాన్ని మెత్తగా దంచుకొని ఇట్లా పొడి చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం సన్న మంట మీదే ఉంచుకొని వేయించుకోవాలి, లేకపోతే ఏంటంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇలా తిప్పుతూ ఉంటే మనకి పాకంలాగా వచ్చేస్తుంది, కొబ్బరి బెల్లం అంతా కరిగిపోతుంది. ఇప్పుడు బెల్లం అంతా కరిగి తీగ పాకం వచ్చేంత వరకు ఉంచేసేసి ఇట్లా కలదిప్పుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ తిప్పితే సరిపోతుంది.
మనకి అప్పటికప్పుడు స్వీట్ ఏదైనా తినాలి అనిపిస్తే ఇట్లా కొబ్బరి బెల్లం తురుముకొని ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. హెల్త్కి కూడా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇట్లా కొబ్బరి లడ్డు రోజు ఒకటి చేసి పెడితే హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు కొబ్బరి బెల్లం అంతా బాగా కరిగిపోయింది. చేతికి వాటర్ తడుపుకొని ఇట్లా ఉండొస్తుందో లేదా అనేది చెక్ చేసుకోండి. అప్పుడు మనకి పాకం వచ్చేసినట్టు. ఇది ఇంకా రాలేదంటే ఇంకొంచెం వేగాలి. ఇది ఇంకో మూడు నిమిషాలు బాగా వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు బాగా వేగిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసుకొని ఇది మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసుకున్నాం కదా, ఇది ఒక రెండు నిమిషాలు చల్లారి చల్లారి పెట్టుకొని ఉండలు చేసేసుకోవడమే. ఇప్పుడు ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి ఇట్లా వాటర్ తడుపుకొని ఇట్లా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకోవడం. ఇప్పుడు ఇలా ఉండల్లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలా మిగిలినవన్నీ మనకి ఏ సైజు కావాలో అలా చేసేసుకొని పెట్టేసుకోవడమే. కొబ్బరి లడ్డు కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇలా మిగిలినవన్నీ ఉండలు చేసుకొని పెట్టేసుకోవడమే. ఇది ఈ స్వీటు చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక పదిహేను నిమిషాల్లో అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు చేసుకొని తినచ్చు. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన కొబ్బరి లడ్డు రెడీ. కొబ్బరి లౌజ్ అని కూడా అంటారు. ఇవి చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగా వస్తుంది. చూడండి, చాలా బాగుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చాలా చాలా బాగుంది. జ్యూసీగా టేస్ట్ నోట్లో పెట్టుకుంటే ఎలా కరిగిపోతుంది, అంత టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.